సంహరతే చాయం
యదా సంహరతే చాయం
కూర్మో జ్ఞానీవ సర్వశః
కూర్మో జ్ఞానీవ సర్వశః
ఇంద్రియాణింద్రియార్థేభ్యః
ఇంద్రియాణీంద్రియార్థేభ్యః
తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత.
తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా.
తాబేలు తన అవయవములను లోనికి మడుచుకొనున్నట్లు యోగి ఎప్పుడు తన ఇంద్రియములను ఇంద్రియార్థములకు విషయముల నుండి సర్వత్రా వెనకకు మరల్చు మరల్చుచున్నాడో అప్పుడు అతని జ్ఞానము మిగుల స్థిరమై ఉన్నదని అతడు స్థితప్రజ్ఞుడగును. అంటే ఎంత క్లుప్తంగా వివరించినాడంటే ఈ శ్లోకంలో విషయవాసనలను మనం మరల్చుకోవాలంటే చేత కాదు కదా, మరి ఎట్లా? పంచ జ్ఞానేంద్రియాలు పంచ కర్మేంద్రియాలు లాగుతుంటే మనస్సును, మరి ఆ మనస్సును ఆపుకోవాలంటే ఎట్లా అని అన్నప్పుడు అర్జునుడు అడిగితే దానికి ఏం చెప్పినాడు కృష్ణ భగవానుడు? తాబేలును ఉదాహరణగా చెప్పినాడు. తాబేలు నీటిలో అడకన ఉంటుంది, ఒక బావిలో అడకన ఉన్నప్పుడు పైన ఏ అలజడైనా అది లోపల తన నాలుగు కాళ్ళని తలని లోపలికి ఐదు అంగములను లోపలికి మర్చుకుంటుంది. లోపలికి మర్చుకున్నప్పుడు అది తాబేలు అని మనం కనుక్కోలేం. ఆ అడుగున ఉన్న రాళ్లతో సమానంగా ఈ తాబేలు కూడా ఒక రాయి మాదిరిగా కనపడుతుంది, అంటే టెక్కె మాదిరిగా. అప్పుడు మనం ఏమనుకుంటాం? టెక్కె అంతే, రాయి అనుకుంటాం. అప్పుడు దానికి ఏమవుతుంది? పైన అలజడి కదా, కొడతాడో తిడతాడో అని భయం అయింది, ముడుచుకుంది.
తనను తాను కాపాడుకుంటారు.
అప్పుడు ఈ పైన వాళ్ళు దాన్ని తాబేలు రాయితో కొట్టినా దానికి దెబ్బ తగలదు, గొడ్డలితో నరికినా దాని బొప్పే అదంతా కూడా తినదు. అందుకనే ఏం చెప్పినాడు? మన ఇంద్రియాలన్నింటినీ నీ మనస్సులో తాబేలు మర్చుకున్నట్టు లోపలికి మర్చుకో. నువ్వు పైన వెన్నైనా కానీ సంబంధంగా తాబేలు కూడా పైన అలజడి రాళ్ళతో కొట్టినట్టు దెబ్బ తగలదో, నీవు కూడా పైన విషయవాసనలన్నీ అవి జ్ఞానేంద్రియాల్ని కర్మేంద్రియాల్ని మర్చుకుని నీ మనసులో అమర్చినప్పుడు లోపల ఇంకా పైన ఎవరేమన్నా ఎవరెన్ని గుంజినా వాళ్ళని లాగినా లాగినా అది ఏం కాదు.
గొల్లగుంట పరమేశ్వరి పోను.
కాబట్టి తాబేలుని ఉదాహరణగా చెప్పి జ్ఞాని అని వాడు
శ్రీరామా, గొల్లగుంట పరమేశ్వరి పోను రెండు మాటలే.
రెడ్డి కొట్టు, రెడ్
ఆ రెడ్డా వాయిద రెడ్డా పని చేయాలంగా.
ఈ రెడ్డి కొట్టు అవన్నీ పడే
అవన్నీ పడింది మాటలు.
కట్ కట్.
మాటలు తీసేయచ్చు.